ఎక్కడి నుంచో చిన్న చిన్న పల్లెల నుంచి ఇంత దూరం మనం వచ్చాము, మీరంతా ఇక్కడ రావాలన్న ఆలోచన కూడా మీకు వచ్చింది అంటే అది ఎన్నో జన్మల పుణ్యాలు ఉంటే కానీ ఇక్కడికి రారు. అర్థమైందా? ఆ ఆలోచన కూడా వచ్చింది అంటే అక్కడి నుంచి మొదలైంది మీ జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది. ఓకే, ఇంత దూరం వచ్చాము, ఇక్కడ వచ్చి ఏం టైం పాస్ చేస్తామా? కొద్దిగా సీరియస్నెస్ తెచ్చుకోవాలి. సీరియస్నెస్ అనేది తెచ్చుకోకుంటే జీవితంలో మార్పు అనేది జరగదు, ఎప్పుడు జరగదు. patriji sir దగ్గర కొన్ని ఇంకా లక్షల మంది చూసిన వాళ్ళు ఉన్నారు, కానీ సార్ని అర్థం చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అర్థం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది ఆధ్యాత్మికంలో. అండర్స్టాండింగ్, స్పిరిచువాలిటీ అంటేనే అండర్స్టాండింగ్. ఆ అండర్స్టాండింగ్ లేకుండా ఎప్పుడు మన ఎదుగుదల కాదు. గుడ్డిగా నడుస్తుంది ప్రపంచం అంతా ఇప్పుడు, చాలా గుడ్డిలో ఉంది, చీకట్లో ఉంది. ఏది ఎందుకు చేస్తున్నాడో తెలియదు. మీ శరీరం కొన్ని వందల సార్లు గుడికి పోయి ఉంటుంది, కానీ మీరు ఎప్పుడు పోలేదు. ఖచ్చితంగా నాకు అర్థమైపోయింది అది. అంటే శరీరం పోతుంది. కుంభమేళకు కొన్ని కోట్ల జనాలు పోయి స్నానాలు చేస్తున్నారు, కానీ వాళ్ళు పోలేదు ఎప్పుడు. నిజంగా పోయిన వాళ్ళే ఇక్కడ ఉన్నారు. That is Patri sir. Sir ఇచ్చిన సత్యంలో ఆ పవర్ ఉంది. మీతో మీరు కనెక్ట్ అయ్యే వరకు మాలాంటి వాళ్ళ అవసరం ఉంటుంది. ఏ రోజైతే మీరు మీతో మీరు కనెక్ట్ అవుతారో దాని తర్వాత మీ అవసరం ప్రపంచానికి పడుతుంది. అదే patriji sir నేర్పించింది. ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ ఏజ్లో సార్తో కనెక్ట్ అవ్వడము నా జీవితం ఎంత అద్భుతంగా మారిపోయింది. ఇన్ని టూర్స్ చేస్తానని ఎప్పుడు అనుకోలేదు. సగం జీవితం ట్రైన్ బస్సులోనే పోయింది. సార్ సార్ ఏం చెప్పారో ఏమర్థమైందో, కానీ దానికి మాత్రం కొద్దిగా బుద్ధితో ఆలోచించి అసలు ఈయన ఏం చేయాలనుకుంటున్నాడని ఆయన డెప్త్లో పోయి చూస్తే కృణవంతో విశ్వమార్యమయ అన్నాడు ఆయన. విశ్వమంతా ఈ ధ్యానము ఈ శాకారం వెళ్ళే వరకు బాగుపడదు ఈ ప్రపంచం అన్నాడు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. ఫిజికల్ బాడీ బాగా పెట్టుకోవడానికి జిమ్ములకు వెళ్తాం మనం, కానీ ఇన్నర్ జిమ్ గురించి తెలియదు మనకు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, శబ్ద స్పర్శ రూపరస గంధాలు అంటారు, పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు అన్నీ విన్నాం బాగానే, కానీ అది అంత మన లోపలే ఉంది. బూజు ఎక్కడ పడింది అంటే అక్కడ పడింది లోపల. మీదికెళ్ళి అందరూ బాగా కనిపిస్తారు, ప్రాబ్లం ఎక్కడుందంటే లోపల ఆ మూలానికి పట్టుకున్నదే మన పత్రి సార్. దానికి ట్రీట్మెంట్ జరుగుతుంది పిరమిడ్ సొసైటీకి వస్తే. శరీరానికి దెబ్బ తగులుతుంది, నొప్పి అవుతుంది, మనసుకు బాధ బాధ అవుతుంది. ఆ మనసు ఎక్కడుందో మనకు తెలియదు, కానీ లోపల ఉంది. ఆ మనసే మనకు అడ్డుగా ఉంటుంది. ప్రతిదానికి మనకు మధ్యలో ఉన్నది ఇది ఓకే, మన మనసు, మన బుద్ధి, మన అహము. దీన్ని దాటడానికే చావడానికి చావక ముందు చనిపోండి అని పత్రిగారు చెప్పారు. ఇది అంత ఈజీగా అర్థం కాదు. ఇది దానికి కొద్దిగా ప్రాక్టికల్గా పోవాలి. ఎప్పుడు నేను చేసింది అదే సేమ్ ప్రాసెస్ నేను చేసింది. ఏది ఆశించకుండా ఎప్పుడైతే మనం ఇంటి గడప దాటి ఒక లోక కళ్యాణం గురించి నడుస్తామో అప్పుడు ఆ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇన్నర్ జిమ్ ఈ పది రోజులు మీరు ఉండి మానసిక బలము, ఆరోగ్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని, మానసిక బలం, బుద్ధి బలం ఇవన్నీ పెంచుకోవాలి బాగా. మంచి ఛాన్స్ ఉంది మనకి ఇక్కడ. ఇది ఒక మంచి జిమ్. ఇది మానసిక బలం ఎలా పెరుగుతుంది? దానికి ఏ మెడిసిన్ లేదు, తెలియని భయాలు ఉన్నాయి లోపల. ఆ భయం ఎలా పోవాలి? కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటాము, కాన్ఫిడెంట్గా ఒక్క డిసిషన్ తీసుకోలేము మనము. అంటే ఇన్నర్ అంతా ఇంబ్యాలెన్స్గా ఉంది. ఆ ఇంబ్యాలెన్స్కి బ్యాలెన్స్ చేస్తుంది ఇలాంటి చక్రాలు, ఇలాంటి యజ్ఞాలు. అందుకే మనం ఇక్కడికి రావాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే నైంటీ నైన్ ఫస్ట్ ధ్యాన యజ్ఞం నుంచి అన్ని చూసుకుంటూ వస్తున్నాను సార్ దగ్గర. ఆయన ప్రతి అడుగు, ప్రతి స్టెప్ ఆయన చాలా అద్భుతంగా ఉన్నాయి సార్ చెప్పినాయి. దానికి మనం ఫాలో అయిపోవడం అంతే. ఇంత గొప్ప హయ్యెస్ట్ స్పిరిచువాలిటీ ఇంత సింపుల్ వేలో ఇచ్చిన గురువు ఈ ప్రపంచంలో ఉన్నాడు ఒక్కడే ఒక్కడు పత్రి సార్. అంత మంచి గురువుతో మనం ఉండడం అనేది ఎంత గొప్ప విషయమో అది. కోడలు ఒక్క మాట అత్తయ్యకు గట్టిగా అనాలి, నువ్వు ఎట్లొచ్చినావు నేను కూడా అట్లనే వచ్చినా, ఏం మాట్లాడుతున్నావు అనాలి, అంతే చాలు. వెయ్యిన బీపీ పెరుగుతుంది మనకు. ఆ పై లోపల మనసుకు తగులుతుంది. ఎట్లుంటుంది అది? ఎక్సెప్ట్ చేసుకున్నాం మనం దానికి. మన రిమోట్ కోడల చేతిలో ఉన్నట్టు నువ్వు చాలా గ్రేట్ అంటే పొంగిపోతున్నాము, నువ్వు వేస్ట్ ఫెల్లో అంటే పొంగిపోతున్నాము అంటే మన రిమోట్ వేరోళ్ళ చేతిలో ఉంది. అది మాస్టరిజం కానే కాదు. పత్రిసార్ నేర్పించింది శూన్య స్థితిలో ఉంటే ఆ నేను నాది అనేది ఉండకుంటే మాత్రం మనకు మంచి ఉండదు, చెడు ఉండదు. ఆ స్థితిని సంపాదించుకోవాలి. వాళ్లే స్థిత ప్రజ్ఞులు అన్నాడు.
పుణ్యాలొద్దు, పాపాలొద్దు, సుఖమొద్దు, దుఃఖమొద్దు, జయమొద్దు, అపజయమొద్దు, పాస్ వద్దు, ఫెయిల్ వద్దు, ప్రాఫిట్ వద్దు, లాస్ వద్దు. ఈ అన్నిటికంగా అతీతంగా ఉన్నవాడే చిదానంద రూప శివోహం శివోహం. ఆ స్థితిలో ఉంటాం మనం. యోగము శరీరం దగ్గర ఆగిపోతుంది, ధ్యానం మనసు దగ్గర ఆగిపోతుంది. రెండిటికి పైకి వెళ్తే ఏం లేదు అక్కడ, సాక్షితత్వం ఉంటుంది, శూన్య స్థితి ఉంటుంది, అదే ఆత్మతత్వము. ఆ స్థితిని సంపాదించుకునే మార్గమే మన ధ్యానము. చేసింది ఎప్పుడు వృధా పోదు, చేయకుండా ఏది దొరకదు. చేసింది ఎప్పుడు వృధా పోదు, చేయకుండా ఏది దొరకదు. చేసుకుంటూ పో, అన్ని నీ దగ్గర పరిగెత్తుకుంటూ వస్తాయి అన్నాడు. అద్భుతమైన స్టేట్మెంట్ కృష్ణుడు ఇచ్చింది భగవద్గీతలో, ఇదే ఆయన చెప్పింది. చేయను, నీ దగ్గర ఉంది అంత. మనకు తెలియదు, మనకు ప్రతి దాంట్లో సపోర్ట్ కావాలి, ఎవడో మన వెనుక ఉండాలి. చీకటి ఉంది, ఒక చిన్న పాపకు ఏదో పడేసి బయట పడేసి రాపో అని పంపిస్తే ఆ పాప భయపడుతుంది. తల్లి అంటుంది వెనక నుంచి, నేను ఉన్నా మా పో నువ్వు అక్కడ బయట, నేను ఉన్నా కదా నీ వెనక అంటే ఇమోషనల్ సపోర్ట్. ఆ ఇమోషనల్ సపోర్ట్తో ఏం చేస్తుంది, మా మమ్మీ మా డాడీ అనుకున్నాడు అని బయటికి వెళ్ళి చీకట్లో పనిచేసి వస్తాడు. That is called emotional support. అలాంటి ఇమోషనల్ సపోర్ట్ గురించి చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఈ సృష్టిని నడిపించే మూల చైతన్య శక్తి ఎక్కడ లేదు, ఏ గుళ్ళో లేదు, ఏ ఆకాశంలో లేదు, మీ లోపలే ఉంది. అది మీతోనే ఉంది. Your body is walking and talking temple. అర్థమైందా? మీతో ఒక అతీంద్రియమైన శక్తి ఉన్నందుకే ఇంటి నుంచి ఇంత దూరం వచ్చారు సింగిల్గా ఎవరికి వాళ్ళు. ఆ లోపల ఉన్న శక్తి బయటికి వెళ్ళిపోతే నలుగురు కావాలి ఆ బాడీని తీసుకెళ్ళడానికి, ముంగట బ్యాండ్ కావాలి. అలాంటి అద్భుతమైన శక్తి మనతో ఉన్నాక భయం ఎందుకు? ఇంతకంటే ఇమోషనల్ సపోర్ట్ ఇంకేం కావాలి మనకు? పత్రి సార్కి ఏ సపోర్ట్ ఉండే, ఆయన దగ్గర డెప్త్లో నేను చూసింది అదే, ఆయన నాతో ఉన్నాడు, నాకేందే ఆ భయం అన్నాడు. విశ్వేశ్వరుణ్ణి వశంలో చేసుకుంటే విశ్వం మనదవుతుంది, లోకేశ్వరుణ్ణి వశంలో చేసుకుంటే లోకం మనదవుతుంది అన్నాడు పత్రి సార్. ఆయన చేసుకుంది అదొక్కటే. ఆయన చేసుకున్నప్పుడు వచ్చింది, నా నేను చేస్తే ఎందుకు రాదు అనుకున్నా, లక్షల మంది వచ్చారు నాకు కూడా. అలాంటి శక్తులు మన లోపల ఉన్నాయి. సార్ దగ్గర ఏముంది, మన దగ్గర ఏం లేదు. బుద్ధుడి దగ్గర ఏముంది, మన దగ్గర ఎందుకు లేదు. వాళ్ళ దగ్గర ఉన్నదే మన దగ్గర ఉంది. వాళ్ళు చేసే ప్రాక్టీస్ మనం చేయలేదు అంతే. ఎప్పుడు పొట్ట బట్ట పొట్ట బట్ట చచ్చిపోయేదాకా ఇదే చేస్తాము కానీ వేరే ఆలోచన ఉండదు మనిషికి. అదే మాయ, ఆలోచన ఉండదు మనకు. ఎట్లా పుట్టామో అట్లే చచ్చిపోతాము.
ముహూర్తాలు చూసి ఎవరైనా పుట్టారా చెప్పండి? ముహూర్తం చూసి పుట్టలేదు, ముహూర్తం చూసి చనిపోము. మధ్య జీవితం అంతా ముహూర్తాలు వెంబడి పడతాం మనము. పుట్టక ముందున్నాము, చనిపోయినాక తర్వాత ఉండేది కూడా మనమే. మధ్యలో ఉన్న జీవితమే ఒక నాటకం అన్నాడు పత్రి సార్. ఆ నాటకంలో కూడా మనం దూరుస్తాం, ప్రతి దాంట్లో దూరుతుంటాము. ఒక్కసారి ధ్యానం చేసి ఆ సాక్షితత్వాన్ని సంపాదించుకొని పక్కకు వచ్చి చూస్తే జీవితం సినిమాలాగా అనిపిస్తుంటుంది. అది ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ని. సుఖ దుఃఖే సమయకృత్వ లాభో లాభో జయో జయ. అప్పుడు సుఖం సుఖంగా అనిపించదు, దుఃఖం దుఃఖం అనిపించదు, జయం అపజయం అన్నీ ఈక్వల్గా అనిపిస్తాయి మనకు. సుఖ దుఃఖే సమయకృత్వ లాభో లాభో జయో జయ అంటే దేనికి మనం చలనం లేకుండా అయిపోతాం. అదే కృష్ణుడు చెప్పింది గీతలో. అద్భుతమైన స్థితి అది. దాన్ని సంపాదించుకోవాలి. అది చేయబెడితే వచ్చేది కాదు, కాళ్ళు మోకితే వచ్చేది కాదు, మీకు మీరే చేయాలి అది. మీ ఎగ్జామ్ మేము రాస్తామా చెప్పండి? ఎవరు రాయాలి మీ ఎగ్జామ్? జర నోరు ఇప్పండి అందరూ, గట్టిగా చెప్పాలి. మీ ఎగ్జాము మీ హోంవర్క్ ఎవరు చేయాలి? మీ ఆత్మల్ని ఎవరు ఉద్ధరించాలి? మీ దీపాలను ఎవరు వెలిగించాలి? మీ ఆరోగ్యాన్ని ఎవరు బాగు చేయాలి? మీ దురదలు ఎవరు గోకాలి? ఇదే patriji sir నేర్పించింది. Do or die అన్నాడు ఆయన, అంత సింపుల్గా. ప్రతిదానికి డిపెండెంట్, ప్రతి దానికి డిపెండెంట్గా ఉంటున్నాము, అవసరమే లేదు. అప్నా హాత్ జగన్నాథ్. ప్రపంచాన్ని సృష్టిని నడిపించేవాడు ఎక్కడ లేడు, మీ లోపలే ఉన్నాడు. ఒక్కసారి మీలో మీరు తొంగి చూడండి, మీ హార్ట్ బీటింగ్ ఎలా పనిచేస్తుంది, ఏమైనా బ్యాటరీ ఉందా లోపల? జీవితం మొదలైంది శ్వాసతో, జీవితం ఎండ్ అయిపోతుంది శ్వాసతో. మధ్య జీవితం అంతా శ్వాస మీదనే జీవిస్తున్నాం, కానీ ఆ శ్వాసలో ఉన్న మర్మము నెరగరేమయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు వేమన్న. ఇదే మన శక్తి. ఒక శక్తి మనతో ఉన్నందుకే మన కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, మాట వస్తుంది. పోని అక్కడ వంట చేసిన భోజనంలో ఉన్న టేస్ట్ చూడాలంటే బాడీలో ఎక్కడ పెట్టినా అర్థం కాదు, దానికి నాలుకే కావాలి. అరే యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమ. జ్ఞాన రూపేణ, ధ్యాన రూపేణ, శాంతి రూపేణ, నిద్ర రూపేణ, క్రోధ రూపేణ మీ బాడీలో అణు అణువున దైవశక్తి దాగి ఉంది. ఆయన వచ్చి పొద్దున లేపితేనే మనం లేస్తాం, లేవని లేవము. ఒక్కరోజు ఆయన సారీ అన్నాడంటే లేవం మనము.
రాత్రి ఒంటి గంటకు మీరు మీ కులం ఏంటి తెలుసా మీకు? మీ రెడ్డుల, రాజుల, కాపుల, హిందీ హిందువుల, ముస్లిమ్సా, క్రిస్టియనా, ఇంజనీరా, డాక్టరా, ఆడ మగ ఏమన్నా గుర్తుందా? మన రాత్రి ఒంటి గంట రాత్రికి ఏం తెలియదు, శవంలాగా పడిపోయి ఉన్నాం. రేపు పొద్దున మీరు లేవరు అని గట్టిగా చెప్తే ఈరోజు రాత్రి పడుకోరు మీరు. ఇక ఎవరికి నమ్మకము? ఒక నమ్మకమే. జీవితం అంతా ఒక బిలీఫ్ సిస్టంలో నడుస్తుంది ఈరోజు. పొద్దున లేస్తాము అన్న నమ్మకంతోనే మనం పడుకుంటున్నాము. హోటల్లో పోయి తింటాం ఆకలి అయితే, అందులో పాయిజన్ ఉండొచ్చు, కానీ ఒక నమ్మకము. మన అమ్మాయిని పెళ్లి చేసి పంపిస్తాము, అన్ని బాగా ఎంక్వైరీ చేసి ఇచ్చిన తర్వాత కూడా కరెక్ట్ అల్లుడు దొరకకుంటే ఒక నమ్మకంతోనే ఇచ్చాము. డాక్టర్ ఏ ఇంజక్షన్ పెడతాడో తెలియదు, కానీ నమ్మకమే. జీవితం అంతా నమ్మకాల మీద నడుస్తుంది. ఆధ్యాత్మికం అనగానే మన తెలివి పెడతాము, అందుకే వెనుకబడిపోయింది ఈ సమాజం. ప్రతి చోట అప్లైడ్ ఫిలాసఫీ, మన అహం మాట్లాడుతుంది అక్కడ. మీ శ్వాసనే మీ చేతిలో లేదు అసలు. ఐదు నిమిషాలు మీ ముక్కుని గట్టిగా పట్టుకుంటే మాత్రం ఇల్లు గిల్లు కొట్టుకుంటాం మనం. మీ ప్రమేయం లేకుండా మీ శ్వాస నడుస్తుంది, మీ ప్రమేయం లేకుండా కళ్ళు చూస్తున్నాయి, ప్రమేయం లేకుండా మీ బాడీలో మెటబాలిజం పనిచేస్తుంది. ఏం చేయలేం మనం, మన చేతిలో ఏముంది అస్సలు? ఏమైనా ఉందా? ఒక అతీంద్రియమైన శక్తి ద్వారా మన జీవితాలు నడుస్తున్నాయి. ఎప్పుడు ఏం జరగాలో అది జరుగుతూ ఉంది. కానీ మనం మాత్రము మన హాంతో, మన ఈగోలతో మనం జీవితాన్ని ఇంబ్యాలెన్స్ చేసుకుంటున్నాం. ఆ ఇంబ్యాలెన్స్ ఉన్న జీవితాన్ని బ్యాలెన్స్ చేస్తుంది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. అదే patriji సార్ మనకి ఇచ్చిన గొప్ప గిఫ్ట్, అది అద్భుతమైన గిఫ్ట్ అది. ఇప్పుడు కాదు, ఎన్ని జన్మలైనా మళ్ళీ ధ్యానానికే రావాలి. అదే ఎన్లైటన్మెంట్, అంతకంటే ఇంకేం లేదు. ధ్యానంలో ఏమో ఉంది అనుకుంటారు అందరూ, ఏం లేదని తెలుసుకున్నా నేనైతే, ఏం లేదు. సార్కి అడిగినా ఒకసారి, మనం ఇన్ని ఊర్లో తిరుగుతున్నాం సార్, ఇంత జనాల దగ్గర అసలు పోయి ఏం నేర్పిస్తున్నాం సార్, నాకు అర్థమైంది ఏంది అంటే ఏం లేదని తెలుసుకున్నా సార్ అంటే పర్ఫెక్ట్ మాస్టరే అను అన్నాడు. ఏం లేదు మరి అన్నాడు, అంత శూన్యమే అన్నాడు ఆయన. ఆ శూన్య స్థితి గురించి చెప్పడానికి మనం పోతున్నాం జనాల దగ్గర అన్నాడు. జనాలకు తెలియదు అది, అంతే. వాళ్ళ దగ్గర ఎలాంటి శక్తులు ఉన్నాయో వాళ్ళకి తెలియదు, దాన్ని కదిలియాలి. బొగ్గు లాంటి జీవితం అయిపోయింది ఈరోజు జనాలకు అన్నాడు patriji sir. బొగ్గుకు ఎన్ని సర్ఫులు సబ్బులు పెట్టి ఎంత ఉతికినా దాంట్లో తేజం రాదు. బొగ్గు ఎక్కడి నుంచి వచ్చింది అంటే అగ్గితో వచ్చిన బొగ్గుని మళ్ళీ అగ్గిలో వేయాలి, అప్పుడే ఆ తేజం వస్తుంది. విశ్వంతో వచ్చిన మన శరీరము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం ఇలాంటి యజ్ఞాల్లో వేసినప్పుడే ఆ తేజం మళ్ళీ బయటకు వస్తుంది. అందుకే యజ్ఞాలు అంత ఇంపార్టెంట్. ఇది బలిమేటికి లింగం కడితే భక్తుడు కాడంట, పట్టి పట్టి పంగనాలు పెడితే గోడ చాటుకు పోయి చూడుచుకున్నట్టుంది ఇది. కోమల పోయినట్టు ఉన్నారు ఇట్లా అంతా. చప్పట్లు కొట్టుడు గట్టిగా. ఎంత యాక్టివ్గా, ఎంత ఎనర్జిక్గా ఉండాలి ప్రోగ్రాంలో, ఎంత రిసిప్టివ్గా ఉండాలి, ఆ ఉత్సాహం, ఆ స్పిరిట్. ఏమమ్మా ఎందుకు ఏడుస్తున్నా అని అడిగిన మొన్న ప్రోగ్రాంలో, నా ఎదురు కూర్చుంది, అందరు ఎంజాయ్ చేస్తున్నారు. ఏందమ్మా నీ ప్రాబ్లం ఏంది, ఎందుకు ఏడుస్తున్నా అంటే, నేను ఎక్కడ ఏడుస్తున్నా సార్, నమ్మకం అట్లుంది అన్నది. ఇన్నర్ ఏడుస్తుంది, డిప్రెషన్స్లో ఉన్నారు, బాధలతో ఉన్నారు, రకరకాల బాధల్లో ఉన్నారు జనాలంటే దానికి కారణము ఇలాంటి క్లాసులు వినకపోవడం. చెవిలో ఇలాంటి అమృతాన్ని పోయలేం మనం. అందుకే కదా ఇన్ని టూర్స్ చేసుకుంటూ ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాం మేము ఈరోజు. జనాల జీవితాలను బాగా చేస్తూ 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 నా జీవితం బాగా అయిపోయింది. ఇది లా ఆఫ్ కర్మ, ఇది స్పిరిచువల్ సైన్స్. నేను ప్రశాంతంగా ఉండాలంటే జనాలకి ఇచ్చి ప్రశాంతాన్ని పంచి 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 చాలా ప్రశాంతమైన జీవితం అయిపోయింది నాది. ఇదే స్వాధ్యాయం అంటే. తెలిసింది చెప్పాలి ఎప్పుడు, ఎంత చెప్తామో అంత స్ట్రాంగ్ అవుతాం. ఎప్పుడో బుద్ధుడు చెప్పిన ధ్యానము ఆయన త్రో చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయినాడు ఫార్టీ ఇయర్స్. ఆ బాల్ న్యాచురల్గా ఎక్కడో ఆగిపోయింది. Two thousand five hundred years తర్వాత ఆ బాల్ patriji కంట్లో పడింది. దాన్ని బయటికి తీసి దాన్ని క్లీన్ చేసి అద్భుతంగా ఆయన సెల్ఫ్గా ఆయన ఆడుకొని దాంతో ఎన్లైటెండ్ అయ్యి ఆ బాల్ త్రో చేస్తే నా ఇంటికి వచ్చింది నైంటీ వన్లో హైదరాబాద్లో ఫస్ట్ స్టూడెంట్ ఆయన దగ్గర, సార్ దగ్గర. ఆ బాల్ని బీరువాలో పెట్టి నేను లాక్ వేయలేదు ఎప్పుడు. ఆ బాల్ త్రో చేయడం స్టార్ట్ చేసిన పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, ఛత్తీస్గఢ్, రాయ్పూర్, కలకత్తా, బాంబే, ఢిల్లీ, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అన్నీ తిరగడం. ఇట్లా ఊరూరు తిరిగి క్లాసులు చెప్తాను మొక్కుకున్నారా సార్ అని అడిగింది ఒక ఆమె నాకు. ఎట్లుంది మనుషుల ఆలోచన అంటే, అమ్మ నీ కూతురుందా అన్నాను. ఉంది సార్ అన్నాడు. చదివింపులు వస్తాయని పెళ్లి చేస్తావా అమ్మ నీ కూతురికి అన్నాను. గిఫ్ట్లు వస్తాయని పెళ్లి చేస్తామా? లేదు సార్, అట్లా ఎట్లా చెయ్యాలి కదా అంటే, ఈ పని కూడా చెయ్యాలమ్మా, అంత ఇంపార్టెంట్ పని. ఎవడైతే నా జీవితాన్ని నడిపిస్తున్నాడో, ఎవడైతే నా శ్వాసను నడిపిస్తున్నాడో ఆయన గురించి పనిచేస్తాను నేను. ఎవడైతే నా గుణ నడిపిస్తున్నాడో ఆయన గురించి పనిచేస్తున్నాను. ఇట్లా అతీంద్రియమైన శక్తి మనతో ఉంది. ఆ శక్తితో కలుపుతుంది మన ధ్యానము. అందుకే ధ్యానం అంత ఇంపార్టెంట్. ఇది మనతో మనం కలుసుకుంటాము. మనతో మనం కలుసుకున్నప్పుడే ఆ అద్భుతాలు జరుగుతాయి మనతో.
కొద్దిగా ట్యూన్ చేసుకోండి లైఫ్ని, అంతే. ఏది వదిలేసే అవసరం లేదు. అందరు ఫ్యామిలీస్తో ఉన్నవాళ్ళము, అందరు మా బిజినెస్లు మా పనులు చూసుకుంటా అందులో ఉండి జనక మహారాజు ఎలా ఎన్లైటెండ్ అయినాడో అలాగే అయిన వాళ్ళం మేము అందరము. ఎవ్వరు సన్యాసులం కాదు. కనిపించే ప్రాపంచికం అంతా భోగము, ఇది యోగము. అది మాయ, ఇది సత్యము, అది చీకటి, ఇది వెలుతురు. అలాంటి అద్భుతమైన జ్ఞానం మనం తీసుకునే వరకు మన జీవితాలు బాగుపడవు. అన్నీ ఉన్నాయి కానీ జీవితంలో టేస్ట్ లేకుండా అయిపోయినాం. ఉప్పు లేని భోజనం ఎంత సప్పగుంటుందో ధ్యానం లేని జీవితం కూడా అంతే సప్పగుంటుంది. కరెంట్ లేని ఇల్లు ఎంత చీకటిగా ఉంటుందో ధ్యానం లేని మనిషి అంతే చీకట్లో ఉంటాడు. అందుకే కొద్దిగా బండి గేర్లు తెచ్చుకోండి. మీకు మీరు సెల్ఫ్ డిసిషన్, మీరు యూటర్న్ తీసుకునే వరకు మీ జీవితంలో మార్పు రాదు. రోజు మీ గురించి మీరు చేసుకోండి. ఒక్కరోజు ఇంటి గడప దాటండి, బయటికి వెళ్ళి ఒక్కసారి క్లాస్ తీసుకొని చూడండి. ఒక చిన్న పల్లెలకు వెళ్ళి ఆ ఎనర్జీ ఎలా ఉంటుంది మీకు వెళ్ళినాకనే అర్థమవుతుంది. ఆ పని థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నాను నేను. నేను జీవితంలో సైకిల్ నుంచి ఎప్పుడు పడలేదు సార్ అంటే ఎక్కుతరే కదా మనం, ఎక్కలేదు ఎప్పుడు, ఇంటి గడప దాటలేదు. మన గురించి, ఫ్యామిలీ గురించి జీవితాంతం కష్టపడుతున్నాము. పిల్లల గురించి, మనుమల గురించి, వాళ్ళ మనం ఏం పుట్టేవాళ్ళు అంతా కుంటోళ్ళు గుడ్డోళ్ళు పుడతారు, ఏంత అర్థం కాదు. ధనాని భూమో పశువస్య గోష్ఠే భార్యా గృహద్వారి జనే శ్మశానే దేహస్థితయాం పరలోక మార్గే కర్మానుగచ్చతి అంటుంది. ఎంత అద్భుతమైన శ్లోకాలు, ఎంత అద్భుతమైన సాహిత్యం ఉంది. మన భారతీయ సంస్కృతిలో ఉన్నంత గని ఎక్కడా లేదు. అందుకే ఇలాంటి మంచి ఛాన్స్ని మిస్ చేసుకోకుండా ఈ టెన్ డేస్ ఇక్కడ కావాల్సిన సౌకర్యాలన్నీ ఎంజాయ్ చేసుకుంటూ మంచి భోజనాలు, మంచి క్లాసులు, మంచి వైబ్రేషన్స్, దీన్ని ఎంజాయ్ చేయాలి. దీనికి కావాల్సినది మనతో ఏమాత్రం చేయగలుగుతామో అది మనం సపోర్ట్ చేయాలి. ధన రూపేణ, శక్తి రూపేణ, సమయ రూపేణ, జ్ఞాన రూపేణ, ఏ రకంగా అయినా దైవ కార్యంలో ఆ యజ్ఞంలో మనము చేయగలుగుతాము, చెయ్యాలి కూడా. అది చేస్తేనే ఈ జన్మ మనకు ధన్యమవుతుంది. ఇంతకు మించిన ఇంకా ఆధ్యాత్మిక ఇంకేం లేదు. ఎక్కువ టైం లేదు, నేను ఇంకా ఎక్కువ ఓపెన్ కాలేదు. Thank you very much. డీటెయిల్గా నా క్లాస్ నేను చెప్పలేకపోయాను, టైం ఎక్కువ లేదు ఇక్కడ. చిన్నది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మన ఎదుగుదల అనేది ఎట్లుంటుంది, patriji sir మనకు ఎలా కదిలిచ్చినారంటే, ఒక వంద గొర్రెల మందలో చిన్న పులి కలిసిపోయిందంట ఒకసారి. సోబత్ తాసిల్ ఎట్లుంటుంది? గొర్రెలు ఏంటంటే వంద గొర్రెలతో ఒక పిల్లు పులిబిడ్డ చిన్నగా ఉంది, నడుచుకుంటూ ఆ గ్రూప్లో కలిసిపోయింది. పెరుగుతుంది, వాళ్లతోనే ఉంది. ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు అయింది, పులి ఇంత పెద్దగా అయిపోయింది. పెద్దగా అయిన తర్వాత కానీ దోస్తులు ఎవరు అంత మేకలే. వాళ్ళతో ఉండి ఉండి ఆ పులి సౌండ్ కూడా మేకలాగా అయిపోయింది, మే మే అనుకుంటా. ఒక పెద్ద పులి చూస్తుంది, patriji లాంటి పులి చూసి, అరే నువ్వు మేక కాదు, గొర్రె కాదు, నువ్వు మందలు ఉన్నావు అంతేగాని నీ ఒరిజినల్ సౌండ్ ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయి అని కదిలిచ్చి కదిలిచ్చి లక్షల సింహాలను తయారు చేసిన సొసైటీ మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ.